అందరికీ శనార్థులు. ముందుగా ముచ్చట చెప్పాలి ఏంటంటే హట్టిట్లా వేసి 2025 అయిపోయాయి. ఇలా లాస్ట్ రోజు చూడాలి మరి ఈ కొత్త సంవత్సరం ఎట్లుంటుందో ఏందేమో కానీ ముందుగా అందరికీ శరణార్థులు ఉండాలి, మళ్ళీ మీ దివరార్థులు. మరి అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరు కూడా. మరి ముఖ్యమైన ముచ్చట్లు బాగున్నాయి, చలో చూద్దాం నడు రెడ్ లైన్స్.
పొద్దుగల్లడి సంది సుక్కకు ముక్కకు ఫుల్ గిరాకీ, ఫుల్లు తాగుతున్నారు మళ్ళా న్యూ ఇయర్కి. కూరగాయలు కోస్తున్న కవితక్క ఉద్యమకారులకు భూములు ఇయ్యకపోతే చూస్తుందట అందరి లెక్క. కేటీఆర్ సార్ ఆడిండు బ్యాటు బాలు, ఎందుకో గీ నడుమ లీడర్లది గిదే జోరు. బేకారు లేకుండా నా అన్వేషణ మీద కేసులు, గా తీరులే మాట్లాడిండు మళ్ళా మాటలు.
ఈ ఏడాది సురేటప్పటి సంది గిప్పని దాకా ఒక్కొక్క ముచ్చట యాడ్ చేసుకొని ఒక్కొక్క సుక్క వేసుకుంటా ఈ ఏడాదంతా బాధనే మిగిలిందిరా. మంచిగా నమ్మిలోనే మస్తు బాధ పెట్టిరని కొందరు బాధలు తాగుతుండొచ్చును. ఎందుకంటే ఇంకొందరేమో అరే ఈ ఏడాది అనుకున్న పనులు మొత్తం అయినాయి కానీ ఫుల్ తాగుదాం కదా అని చెప్పేసి ఖుషిలో తాగుతుండొచ్చు. బాధ అయినా సంతోషమైనా 31st నాడు తాగుడే పక్కా.
ముక్కోటి ఏకాదశి పూట నిన్న గుళ్ళ ముంగల భక్తులు ఎట్లయితే లైన్లు కట్టిండ్రో అచ్చం గట్లనే మందుబాబులు మందు దుకాణాల ముంగల లైన్లు కట్టిండ్రు. గియల్లా పొద్దు పొద్దుగలనే చాలా మంది టిఫిన్లు చేయకుండా చికెన్ ముక్కతోని మంచి సుక్కతోని 31st దావత్ను షురూ చేసిండ్రు పొద్దు పొద్దుగల. పోయినేడాది 2 దినాలలోనే 684 కోట్ల రూపాయల మంద అమ్ముడు పోయింది. గీ ఏడాది కూడా చాలా మంది మస్తు ఆకలితోనున్నారు. గంతకంటే ఎక్కువ మంది అమ్ముడు పోతుందని అనుకుంటున్నారు మళ్ళీ ఆప్కార్ శాఖోళ్ళు. ఇక ఏడాదికి ఒక్క దినమే ఆయే, అందరూ మంచిగా ఎంజాయ్ చేయాలని చెప్పి సర్కారే మందు దుకాణాలకు రాత్రి 12 కొట్టేదాకా పర్మిషన్ ఇచ్చింది. సర్కారు మందు దుకాణాలకు రాత్రి 12 కొట్టేదాకా పర్మిషన్ ఇచ్చుడు ముద్దుగానే ఉన్నది. కానీ కుతుకకాన తాగుతాం, తాగినాక బండేసుకొని బయటికి వస్తామంటే పట్టుకోనికే పోలీసులు తయారున్నారు మళ్ళా బయట.
హైదరాబాద్ సిటీ పోలీసు ఈ డ్రంక్ అండ్ డ్రైవింగ్ పైన చాలా ఉక్కుపాదం మోపుతుంది. ఒక న్యూ ఇయర్ దృష్టిలో పెట్టుకొని మనము ఎక్కువ టీమ్స్ పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ 126 టీమ్స్ పనిచేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఆల్మోస్ట్ నెక్స్ట్ ఫస్ట్ 2026 ఫస్ట్ వీక్ దాకా కూడా మనం ఈ యొక్క టీమ్స్ని పనిచేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ప్రజలందరూ కూడా కోరుతున్నాను, మీరందరూ కూడా అన్ని విషయాల్లో సహకరిస్తున్నారు. ఈ విషయంలో కూడా మీరందరూ కూడా సహకరించాలి. ఎవరు కూడా డ్రింక్ అండ్ డ్రైవ్ చేయవద్దు. మీరందరూ కూడా తాగి బండి నడిపితే చాలా అంటే చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సంవత్సరాన్ని మీ యొక్క ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ మధ్యలో మీరు చేసుకోవాలి కానీ నాలుగు గోడల మధ్యలో చేసుకోవద్దని చెప్పి మరి మరి కోరుతున్నాను. మెమొరబుల్ మిజరబుల్గా చేసుకోవద్దని చెప్పి నేను మరి మరి కోరుతున్నాను. అట్లానే ఈ యొక్క డేంజరస్ డ్రైవింగ్ పైన కూడా హైదరాబాద్ సిటీ ట్రాఫిక్ పోలీస్ చాలా గట్టిగా మనము ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా హెల్మెట్ లెస్ డ్రైవింగ్ కావచ్చు, మైనర్ డ్రైవింగ్ కావచ్చు, రాంగ్ డ్రైవింగ్ కావచ్చు, దానిపైన కూడా చాలా అంటే చాలా ఫోకస్గా మనం పనిచేయడం జరుగుతుంది. మనం కూడా ఈ ట్రిపుల్ రైడింగ్ కావచ్చు, మన మొబైల్ ఫోన్ యూసేజ్ కావచ్చు, రాంగ్ సైడ్ డ్రైవింగ్ పైన చాలా చాలా మనము గట్టిగా ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతుంది. ఈ మైనర్ డ్రైవింగ్లో ఎవరు పట్టుబడితే వాళ్ళ పేరెంట్స్ పైన కూడా కేసు కట్టడం జరుగుతుంది. మీరేదో వాళ్ళు అడుగుతున్నారు, మాకు ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళకి ఏదో జాయ్ఫుల్ రైడ్ కోసం మీరు కీ ఇస్తే మీరు కూడా లోపల వెళ్ళాల్సి వస్తుంది, మీ పైన కూడా కేసు వస్తుంది. సో ఎవరు కూడా పేరెంట్స్ ముఖ్యంగా పిల్లలకి చేతికి కీ ఇవ్వద్దు. డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిన తర్వాతనే మీరు వెహికల్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.
ఈ కొత్త ఏడాది ఎవరికన్నా కలిసి వస్తుందో లేదో కానీ సర్కార్కైతే బాగానే కలిసి వస్తుంది. ఎందుకంటే మనం మందు కొన్న లాభమే, మందు దాగి పోలీసులకు దొరికిన లాభమే. ఇట్లా మన తెలంగాణలోనే కాదుల్లో అటు ఆంధ్రలో కూడా 31st దావత్లు బాగానే చేసుకుంటున్నారు. Tadipatri MLA JC Asmith Reddy sir అయితే సినిమా పాటల మీద సినిమా హీరో లెక్కనే జోర్ల డ్యాన్స్ చేసిండు. చూసిండ్రు కదా జబర్దస్త్ డ్యాన్స్ చేయబట్టే. అందరూ గిట్ల మంచిగా ఎంజాయ్ చేస్తే హన్మకొండ జిల్లా ముప్పారం గ్రామంలో ఉన్న పబ్లిక్ అందరూ కూడి దావత్ కాదు ఊరిని మంచిగా చూసుకోవాలని చెత్త సాపు చేసిండ్రు. చూసిండ్రు కదా పాత ఏడాదికి గట్లనే పాత చెత్తకు శనార్థి వల్కబట్టే. మీరు కూడా దావత్లు చేసుకునే బదులు గిట్లా ఏమన్నా మంచి పని చేయండి, ఏడాదంతా మంచిగా కలిసి వస్తుంది.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు, మా త్యాగధనులారా మర్చిపోము మిమ్ము, గుండెల్లో గుడి కడతాం పొర్లు దండలు పెడతాం, వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు. ఈ పాట పాడితే ఆనాటి తెలంగాణ ఉద్యమ దినాలు యాదికొస్తాయి. అవునా? తెలంగాణ రాష్ట్రం కోసం అమరవీరులు ఉద్యమకారులు చాలా త్యాగం చేసిర్రు. మరి అసొంటి ఉద్యమకారులకు ఇచ్చిన మాట ప్రకారము ఇండ్ల జాగాలు ఇయ్యరా అని చెప్పేసి కవితక్క ఇగో గిట్ల పోరుబాట పట్టింది చూడుర్రి.
కవితక్క పోరంటే పోరే పో, తెలంగాణ ఉద్యమకారులకు ఎట్లయినా ఇండ్ల స్థలాలు ఇయ్యాలని చెప్పి గట్టిగానే పోరు చేసింది మళ్ళీ గియ్యాల.
ఎవడిచ్చేదేందిరా? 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 ఎవడిచ్చేదేందిరా?
చూసిండ్రు కదా, గిట్లా పోరు చేసుడే కాదు సర్కార్ భూమిలో గిట్ల గుడిసె గుట్టేసింది. చూసిండ్రు కదా గీ గుడిసె ఎందుకు అనుకుంటున్నారు? తెలంగాణ ఉద్యమకారులకు ఆనాడు చెయ్యి పార్టీ సర్కారు భూములు ఇస్తాము ఏం బాధపడకుండ్రి అని చెప్పి హిమ్మతిచ్చింది. ఇప్పుడు గా మాట యాద్ మరిచిర్రు అని చెప్పి ఎంబడే భూములు ఇయ్యాలని చెప్పి గీ తీర్ల భూ పోరాటం చేసింది మళ్ళా.
ఇవన్నీ చెప్పొచ్చు అన్న. ధర్నాలు చేసింది ఎవడంటే మేమే రా సోదర, దీక్షలు చేసింది ఎవరంటే మేమే రా సోదర.
చూసిండ్రు కదా, ఏమేం నినాదాలు చెప్పాలనో కూడా అక్కనే చెప్పబట్టే గా తీర్ల లడాయి చేస్తున్నది మళ్ళా.
కానీ ఏందయ్యవో రేవంతు మమ్మాగం చేసుడని వంతు, ఏందయ్యవో రేవంతు. నిజంగా చాలా మంది బతుకులు ఆగమే. చాలా మంది ఇప్పటికి 2 సంవత్సరాల సంది అయితే.
అయితే గిట్ల కూర్చొని ధర్నా చేసుడే కాదుల్లో వంట వార్పు కూడా చేసింది. అగో చూడుండ్రి కూరగాయలు ఎట్లా కట్ చేస్తున్నదో.
అమరులారా వందనం పదాలకు, అమరులారా వందనం పదాలకు. జోహార్ జోహార్.
జోహార్ జోహార్.
ఆ రైట్, గిట్ల కూరగాయలు కట్ చేసి మొత్తం మీద అయితే కూర వండింది అక్క. అటెనక గీ మాట అన్నది.
మళ్ళా కమిటీ వేస్తారట, మళ్ళా కాలయాపన చేసే ఉద్దేశం చేస్తున్నారు. కమిటీలు గిమిటీలు జాంతానై ఉద్యమకారుల లిస్టు బాజాప్తా ఉంది అందరి దగ్గర. లేకపోతే కరీంనగర్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన కరీంనగర్ డేటా ఇవ్వండి, అట్లా ఏ జిల్లా కా జిల్లా డేటా ఇవ్వండి, అవన్నీ కలిసి పోయి ఇద్దాం, ముఖ్యమంత్రి గారి కార్యాలయం ముంగటేద్దాం. ఇగో గిది డేటా, ఇగో వీళ్ళు ఉద్యమకారులు, వీళ్ళకి ఏమని అడుగుదాం, బాజాప్తా అడుగుదాం. ఇవాళ ఈ మెసేజ్ ఏదైతే ఉందో ఇది రాష్ట్ర వ్యాప్తంగా పోవాలి. భూ పోరాటాలు చేస్తామని ఆనాడు చెప్పినాం. పెద్ద భౌగోళిక ప్రదేశం తెలంగాణ కోసమే కొట్లాడి తెచ్చుకున్నాం మనం. ఈ చిన్న 5 ఎకరాల ముక్క దీన్ని తెచ్చుకోలేమా? తెచ్చుకున్నాడేగా, తెచ్చుకుండేనా? కదిలేదు లేదు ఇక్కడ నుంచి. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వచ్చి హామీ ఇచ్చేంత వరకు ఇక్కడే ఉంటాం, ఇక్కడే వంట వార్పు చేసుకుంటాం, శాంతియుతంగా ఉంటాం, పాటలు పాడుకుంటాం, మన బాధలు మనం చెప్పుకుంటాం, వంటలు చేసుకుంటాం, బతుకమ్మలు ఆడుకుంటాం, అంతే. వేరే ఎవరిని ఏం అనేది లేదు, మన పని మనం చేసుకుంటాం.
అగొన్నట ఇన్నారు కదా, తెలంగాణ ఉద్యమకారులకు ఇండ్ల జాగాలు ఇచ్చేదాకా పోరాటం ఆగనే ఆగదట. అవసరమైతే పోలీసులకు కూడా బువ్వ ఈయనే పెడతా అన్నదులో.
మా పోలీస్ అన్నలు కూడా వచ్చిర్రు, మేము వండుతాం, ఇంత బుక్కడి పెడతాం, మీరు కూడా తినుండ్రి, మాతో పాటు ఇన్నే కూర్చోరి. ఎందుకంటే మాకు కదిలే ఉద్దేశం లేదు, మీరు ఎండకూరి మమ్మల్ని ఎండనీయకూరి, అంతేనా? మేము వండుతాం, మీరు తినుండ్రి, ఉండుర్రి. ఎవరైతే Congress పార్టీ పెద్ద నాయకులు ఉన్నారో వాళ్ళు దిగొచ్చి మాట ఇచ్చేంత వరకు ఇక్కడే ఉంటాం, మన భూమి మనం సాధించుకుందాం. ఇవాళ కరీంనగర్లో మనం ఈ మొదలుపెట్టిన ఈ పోరాటాన్ని చూసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉద్యమకారులు మళ్ళా ఉవ్వెత్తున ఎగిసిపడతారు.
ఇన్నారు కదా, గంత పకడ్బందీగా చేస్తున్నది మళ్ళా కవితక్క పోరాటం. కవితక్క పోరాటం గిట్లుంటే కేసీఆర్ సారు అభిమానుల కోసం ఆరాటం గిట్లున్నది మళ్ళా. సారోళ్ళ కారు పార్టీ ఓడిపోయినాక జర సప్పగా అయిండు మనిషి. చూడాలి మరి జోర్లా ఎప్పుడు పోరాటం చేస్తాడో మరి కేసీఆర్ సారు.
ఓ ట్రంపు ఎందుకయ్యా గిట్లా చేస్తున్నావు కంపు కంపు? మా పోరాలు మీ దేశం రావద్దా, చదువుకోవద్దా? అయినా మేము పని చేస్తామో శబాష్ అంటావు, లేకపోతేనే మా వాళ్ళు ఆడ కాళ్ళల్లో కట్టబెట్టినంత పని చేస్తావు, గిదేం లెక్క అని షెయి party senior leader Hanumantharao sir బగ్గరి అరుచుకున్నాడు. మరి ట్రంప్ సార్ను ఏమంటే అరుచుకున్నాడు, నేనొక్క నిన్నుడు కాదు, మీరు కూడా వినాలే. చలో నడురి.
పెద్ద దేశానికి పెద్ద మనిషి అనుకుంటే అన్ని మనోళ్లకు అడ్డం పడే నిర్ణయాలు తీసుకుంటున్నాడు, గిదేం పద్ధతి అయ్యా అని మస్తు గరం అయ్యిండు ట్రంప్ సారు మీద హనుమంతరావు సారు.
మన భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా అదే ఆలోచన. ఇక్కడ ఆయనకి ఏం కావాలంటే హిందూ దేశం కావాలి. అక్కడ ఆయనకు ట్రంప్కు మరోసారి గెలవాలంటే భారతీయులను అందరినీ పంపించడానికి ఒక తీవ్ర ప్రయత్నం చేస్తుంది. ఈవెన్ గ్రీన్ కార్డు హోల్డర్లను కూడా ఇబ్బంది పెడుతున్నారు. 6 నెలల తర్వాతనే రావాలనే రిస్ట్రిక్షన్స్ చేయడం వల్ల ఎంతోమంది ఉద్యోగాలు కూడా పోతుంది. కంపెనీ వాడు ఏమంటాడు, అయ్యా నాకు నెల రోజులు నీకు లీవ్ ఇచ్చినావు, నువ్వు 6 నెలల తర్వాత వస్తే నీ ఉద్యోగం ఎట్లుంటుంది అనేది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఇష్యూ. ఈ విధంగా గ్రీన్ కార్డు హోల్డర్లను ఇబ్బంది పెడుతున్నాడు. వీసా లేనటువంటి వాళ్ళను పంపించడం, ఏదైతే దొంగచాటుగా వచ్చి ఉన్న వాళ్ళను పంపిస్తే అభ్యంతరం లేదు, కానీ వీసా ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది పెడుతున్నాడు.
గిట్లా అమెరికా పెద్ద ట్రంప్ సారునే కాదు, గివన్నీ చేస్తుంటే ప్రధాని మోడీ సారు ఏం చేస్తున్నాడని గట్టిగానే అరుచుకున్నాడు.
అదేవిధంగా నరేంద్ర మోడీ భారతదేశం ఏదైతే అమెరికాలో ఉన్నటువంటి మన భారతీయులను కాపాడడానికి కూడా ఒక ఆలోచన చేస్తలేడు. నాకు మంచి మిత్రుడు అంటున్నావు, నీ మిత్రుడు ఇలాంటి పనులు చేస్తుంటే ఈ వీసా ఇష్యూలో నువ్వు ఎందుకు మాట్లాడతలేవు? అదేవిధంగా నువ్వు వెస్ట్ బెంగాల్లో ఏదైతే ముస్లింలను పారదోరేందుకు ప్రయత్నం చేస్తే అక్కడ హిందువుల మీద రియాక్షన్ వచ్చింది, హిందువులను చంపుతున్నారు. చంపితే నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు హిందూ దేశం తెస్తావు, మంది చస్తుంటే నువ్వు హిందూ దేశం అంటావా? ఇది ఎక్కడి న్యాయమే నాకు అర్థం కాదు. గ్రామ గ్రామాలలో మీటింగులు పెట్టి గ్రామ గ్రామాలలో చెప్పాలి, అరే మనకి ఇలాంటి అన్యాయం జరుగుతున్నది, హిందువుల పేర్లు చెప్పి మనకు అన్యాయం చేస్తున్నారు, మన కడుపు కొట్టేస్తున్నారు. దేవుడు అన్నాడా, రాముడు అన్నాడా, అన్నం పెట్టొద్దు అన్నాడా? దాంట్లో కూడా ఇది కేవలం ముందే పెట్టిండు, ఆ తర్వాత తీసేస్తాడు. ఆయననేమో అక్కడ ఉన్న వీసాలు కూడా ఖతం చేస్తాడు. వీసాలు ఎప్పటి నుంచో ఉన్నది.
అగో ఇన్నారు కదా, ప్రధాని మోడీ సారును కూడా బాగానే అరుచుకోవచ్చే. మరి గిలా పార్టీల కొట్లాటలు ఏమున్నాయో ఏమో గాని బయటి దేశంలో ఉన్న మన పబ్లిక్ కోసం గలమిప్పినందుకు హనుమంతరావు సారును చాలా మంది మస్తు మెచ్చుకుంటున్నారు.
వెనకటికి పెద్దలు మంచి ఉంటే మైకుల ముంగట, చెడుంటే చెవులో చెప్పాలని చెప్పారు. గదే పద్ధతి చాలా మంది కూడా ఇక పేరు మోసిన వాళ్ళు పాటిస్తున్నారు. కానీ అన్ని దేశాలు తిరిగే ఒక మనిషిని గీ ముచ్చట యాది మర్చిండు. ఇక దొరికిందే సందు కదా, కోట్ల మంది అభిమానులు ఉన్నారు కదా అని చెప్పేసి నోటుకొచ్చినట్టు మొరిగిండు. మరి ఆఖరికి ఏమైందంటే పోలీస్ స్టేషన్ దాకా వచ్చింది పంచాయతీ. చూడు,
ఉన్నతాన ఉండురా పాండు అంటే పులితలకాయ విసుకు అన్నాడంట వెనకటికొకడు. అగో గట్లనే ఉన్నది మళ్ళా గీ ముచ్చట కూట.
కనిపిస్తున్నాడు కదా గీ పెద్ద మనిషి, గీన ప్రపంచ యాత్రికుడు. ప్రపంచ దేశాలలో ఏమేమి ఉన్నాయో అన్నీ యూట్యూబ్లో చూపిస్తాడు, బాగానే ఫేమస్. అయితే మొన్న హీరో శివాజీ మైకుల ముంగల అనరాని మాటలు అన్నాడు కదా, ఇక దొరికిందే సందు అని ఇష్టం వచ్చినట్టు గరికపాటి మీద, శివాజీ మీద, హిందూ దేవుళ్ళ మీద మాట్లాడిండు. ఇక ఇంకేమున్నది, అనరాని మాటలు అంటవా బిడ్డ, నీ సంగతి చెప్తామని చెప్పి చాలా మంది పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టిండ్రు.
వాడికి బుద్ధి రావాలంటే మనందరం చేయాల్సిన పని ఏంటో తెలుసా? వాడిని సబ్స్క్రైబ్ చేసిన అందరూ కూడా, వాడి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ కూడా మరొక్కసారి ఆలోచించుకోండి. మీరు ఇచ్చిన ప్రతి సబ్స్క్రైబ్ చేసిన ఒక్కొక్క బటన్ ఏదైతే ఒత్తారో ఒక్కొక్క లైక్ వాడికి డబ్బులు తెచ్చిపెడుతుంది. ఆ డబ్బులు మదంతో ఈ రోజు భారతీయులందరినీ నీచంగా మాట్లాడుతున్నాడు, భారతదేశాన్ని తప్పు పడుతున్నాడు, వెధవన్నారు వెధవ కాబట్టి అలా మాట్లాడుతున్నాడు. ఒక శివాజీ గారిని చంపాలని మాట్లాడుతున్నాడు, రెచ్చగొడుతున్నాడు, హిందూ ముస్లిం గొడవలు రెచ్చగొడుతున్నాడు. అంతేకాకుండా గోమాతని అలాగే మేకల్ని కుక్కల్ని కూడా భారతీయులు రేప్ చేశారంటున్నారు, అందులోని హిందువులే చేశారని చెప్తున్నాడు. ఇంత నీచంగా మాట్లాడుతున్న వాడికి రూపాయి రూపాయి ఇస్తున్నారు. 2.5 మిలియన్ సబ్స్క్రైబర్సా? 2.5 మిలియన్ సబ్స్క్రైబర్సా వాడికి? అంతమంది సబ్స్క్రైబర్స్ ఇచ్చింది కూడా మనమే. ప్రతి రూపాయి కూడా వాడికి వస్తుంది భారతదేశం నుంచి. మళ్ళీ అదే భారతదేశం నుంచి తెలుగు వాళ్ళ నుంచి వస్తుంది, వేరే భాష మాట్లాడట్లేదు వాడు. తెలుగు వాళ్ళందరూ కలిసి వాడికి అంత డబ్బులు ఇచ్చి అంతంత చేసి వాడు తిట్టించుకుంటాం మనం. తిరిగి వాడు బూతులు మాట్లాడి 14 ఏళ్ళ అమ్మాయిని 1000 రూపాయలు ఇచ్చి అనుభవించానని చెప్తే మైనర్లందరూ ఏమైపోతున్నారు ఈ రోజు? పిల్లలు, మైనర్ పిల్లలందరూ చెడిపోరా?
విన్నారు కదా, కరాటి కళ్యాణ్ అక్క అయితే Khatharnak కరుసుకోవచ్చే, నా అన్వేషణ దగ్గరుంటే కొట్టేటట్టే ఉన్నది అక్క. గిట్లా అక్కొక్కతే కాదు, చాలా మంది గరం అవుతున్నారు మళ్ళా గీ మనిషి మీద. మరి బయటి దేశాలల్లో బగ్గ తిరుగుతున్నా నా అన్వేషణను పట్టుకొచ్చి విచారిస్తారా లేకుంటే పాపం పోనీ అని ఊకుంటారా? చూడాలి మరి ఏమవుతుందో ఆఖరికి.
మన పవిత్రమైన భారతీయ సంస్కృతిని ఎంత నీచంగా మాట్లాడుతూ నేను భారతీయుడిని, నేను ట్యాక్స్ పేయర్ని అంటున్నాడు. ఎవరికరా ట్యాక్స్ పేయర్ చేస్తున్నావు నువ్వు? నువ్వు తీసుకుంటున్న ప్రతి రూపాయికి భారతదేశం వాళ్ళందరూ కూడా నీకు లైకుల రూపంలో వేస్తున్న ఒక ముష్టికి నువ్వు ముష్టి వేస్తున్నావు. మేమందరం కలిసి నీకు ఆ ముష్టి ఏరుకొని దాని తాలూకా డబ్బులన్నిటికీ కూడా ట్యాక్స్ పే చేస్తున్నావురా. నేను ఇండియన్ ఆర్మీకి ఇచ్చావా, లేకపోతే ఇంకేమైనా గవర్నమెంట్కి ఏమైనా సేవల కోసం ఇచ్చావా?
మనం రోడ్డు మీద పడిచేస్తున్నా అమ్మో నా ఆఫీస్కు లేట్ అవుతుందని చెప్పేసి పట్టించుకోకుండా పోయే ఈ రోజులల్లా సొంతోళ్ళనే అప్పు అడిగితే మరి ఏం కుదబెడతావు అయ్యా అని చెప్పేసి అడిగే రోజులల్లా ఒక ఊళ్ళో ప్రజలు మంచి మనసు చాటుకున్నారు. ఏంటంటే గాళ్ళు చేసిన పనికి నిజంగా దండం పెట్టాల్సిందే. గా పని ఏందో మీరు కూడా చూడురే.
అగో అందరూ సప్పట్లు కొట్టుకుంటా నీళ్లు పోసి దండం పెట్టుకుంటా ముందుకు పోతున్నారు. ఆయనతో దేవుని ఊరేగింపు అనుకోగలరు. కాదు, ఖమ్మం జిల్లాల జీలచెరువు గ్రామంలో కోతి కాలం చేస్తే అందరు కూడా గిట్ల ఆడుతూ పాడుతూ వానరునికి అంత్యక్రియలు చేసిండ్రు. అయితే మనిషికి అంత్యక్రియలు చేసినట్టు అచ్చం కోతికి గుట్ట గదే పద్ధతిలో అంత్యక్రియలు చేసిండ్రు. అరే ఊర్లలో గీ కోతులు ఎక్కువైనాయి, అంతా ఆగమాగం చేస్తున్నాయి, గీ కోతులను బయటికి వెళ్ళగొడితే బాగుండు అనే గీ రోజుల్లో కాలం చేసిన కోతి మీద గింత ప్రేమ చూపించినందుకు గీ ఊరలను మస్తు మెచ్చుకుంటున్నారు అందరూ.
కోరి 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 కోడి కూర తెచ్చుకుంటానంట, అసలు టైంకు పిల్లెత్తుకపోయిందంట. ఇగో గట్లనే ఉన్నది గీ ముచ్చట కూడా. ఇంత డిజిటల్ పైసలు ఉన్నా మిగులుతాయని కరెంటుతోని నడిచే ఆటోలను తెచ్చుకుంటే బుడ్డ పొరాలకు ఊకే జ్వరం వచ్చినట్టు ఊకే ఖరాబ్ అవుతున్నాయట ఆటోలు. ఇక గవి చూసి చూసి షోరూమ్ చుట్టూ తిరిగి తిరిగి యాస్టకొచ్చి ఆఖరికి గింత పని చేసిండ్రు.
ये देखो भाई, मोहन साहब गाड़ी डाल दी है, देख लो भाई। यहाँ 5 रोड पे शोरूम के पास में सुनो होने के बाद।
కొండంత రాగం తీసి గాడిది రాగం పాడినట్టు కొన్ని కరెంటు బండ్ల కథ కూడా గట్లనే ఉన్నది. అరే కరెంట్ ఆటో కొంటే పైసలు ఆదా అవుతాయి అనుకుంటే మొత్తం లుక్సానే అవుతుందని ఆటో అమ్మేటోళ్ళ షోరూమ్ ముంగలనే ఆటో ఎన్నిసార్లు మంచిగా చేపించినా మళ్ళా మళ్ళా ఖరాబ్ అవుతున్నది అని చెప్పి ఇక యాస్టకొచ్చి గిట్ల పెట్రోల్ పోసి తలగబెట్టిండు గీ అన్న.
ये देखो भाई, मोहन साहब गाड़ी डाल दी है, देख लो भाई। यहाँ 5 रोड पे शोरूम के पास में सुनो होने के बाद।
మరి గింత కొత్త ఆటో తలగబెడుతున్నాడు ఏడనుకుంటున్నారు? రాజస్థాన్ బోధాపూర్లా.
ये देखो भाई, मोहन साहब गाड़ी डाल दी है, देख लो भाई। यहाँ 5 रोड पे शोरूम के पास में सुनो होने के बाद।
అయినా ఆదుకునే ఆటోనే తలగబెడుతున్నాడు అంటే ఎన్నిసార్లు ఖరాబ్ అయ్యిందో. ఆటో ఖరాబ్ అయినట్టే అన్న మైండ్ కూడా ఖరాబ్ అయినట్టున్నది. గందుకే గిట్ల పెట్రోల్ పోసి తలగబెడుతున్నాడు మళ్ళా.
ये देखो भाई, मोहन साहब गाड़ी डाल दी है, देख लो भाई। यहाँ 5 रोड पे शोरूम के पास में सुनो होने के बाद। ये देखो भाई, मोहन साहब गाड़ी डाल दी है, देख लो भाई। यहाँ 5 रोड पे शोरूम के पास में सुनो होने के बाद।
గీయల మీకోసం Khatharnak కడక్ కడక్ వైరల్ వైరల్ ముచ్చట్లు పట్టుకొచ్చిన ఆలస్యం ఎందుకు చూడుర్రి అవి కూడా.
ఏ మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి అవతల పార్టీలో నడుచుకుంటే నోరే గుంజుతున్నది కానీ గాలైతే మారతలేదు అనుకున్నాడేమో కేటీఆర్ సారు. మైక్ వదిలి గిట్ల బ్యాటు పట్టిండు. అగో చూసిండ్రు కదా, చుట్టుముట్టు ఎవరున్నా అస్సలు చూస్తూనే లేడు. గల నెత్తి మీదకెళ్ళి సీదా బయటికి కొట్టబట్టే బాలును. గింతకి సారు ఇప్పుడు బ్యాట్ ఎందుకు పట్టిండ్రు అంటారా? సిరిసిల్లలో బ్యాట్ బాల్ పోటీ పెడితే గండ్ల గెలిచినోళ్లకు ప్రైజులు ఇయ్యనీకొచ్చిండు. ఆ గిట్ల పైసలు ఇచ్చడం ముద్దుగానే ఉన్నది కానీ రోజు రోజు అందరు లీడర్లు గిట్లనే ఆటలు ఆడుతున్నారు మళ్ళా.
లీడర్ల ఆటలు చూసి ఆయనతో మమ్మల్ని మర్చిపోయి ఆటల పోటీలకు పోగలరు అని జనం మస్తు భయపడుతున్నారు మళ్ళా.
చూసిరు కదా Khatharnak ముచ్చట్లు ఎట్లున్నాయి, Khatharnak ఉండే. మళ్ళీ గివే ముచ్చట్లు కాకుండా మళ్ళీ కొత్త ముచ్చట్లు పట్టుకొస్తా. గప్పరాగా చూస్తానుండ్రి Prime9.